గత పాలకుల పాలనలో నిర్లక్ష్యానికి గురైన Telangana రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో భారతదేశంలోనే అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడని, ఇంకా నడిపించే శక్తిని ప్రసాదించాలని శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నామని రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ కమిటీల గౌరవ అధ్యక్షుడు చిలుక మధుసూదన్ రెడ్డి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రం శివారు అనంతారంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ పాలకవర్గం సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి తీర్థప్రసాదాలు, పట్టు వస్త్రాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ పాలకవర్గం కురవిలోని శ్రీ వీరభద్రస్వామి, మహబూబాబాద్లోని శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో 2 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుందని, భారతదేశంలో Telangana రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందు వరుసలో ఉందన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలిపారు.
Telangana రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యంగా శ్రీ దేవి శరన్నవరాత్రితో పాటు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మేము గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ హైదరాబాద్ నుంచి ఈరోజు నిన్న మానుకోట పర్యటనకు రావడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచినటువంటి కొరువి వీరభద్ర స్వామిని దర్శించుకొని ఈరోజు ఉదయం మరి మహబూబాబాద్ జిల్లా మానుకోట ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామిని ఉదయం ఈరోజు స్వామివారి సేవలో మేము మా పాలకవర్గ సభ్యులందరం ఉండడం జరిగింది. ఆ యొక్క Telangana రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana రాష్ట్రం ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో గత పాలకులు చేసినటువంటి ఏదైతే నిర్లక్ష్యాలకు Telangana ఏదైతే గురైందో ఆ Telangana ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు భారతదేశంలోనే Telangana రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన దిశగా ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి గారికి పూర్తి ఆశీస్సులు ఇవ్వాలని, ఇస్తారని కూడా ఆ జగన్నాథ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటా ఉన్నాం. కొరువి వీరభద్ర స్వామి ఆశీస్సులు కూడా ఖచ్చితంగా Telangana ప్రజాప్రభుత్వానికి ఉన్నాయి. మాకు కూడా గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున ముఖ్యంగా Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పక్షాన, అదేవిధంగా మహిళల పక్షాన అందరికీ శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి కటాక్షం, అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మానుకోట జిల్లా ప్రజలకు కూడా ఈ యొక్క మా గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో Telangana రాష్ట్ర ప్రజలతో పాటు తెలుగు వారందరూ సుభిక్షంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి, పాడి పంటలతో ప్రసిద్ధిగాంచాలని చెప్పేసి.